క్యూబా అమెరికా పక్కన ఉండే ఒక చిన్న ద్వీపదేశమైన క్యూబా చరిత్రలో, సంస్కృతిలో మరియు రాజకీయాల్లో ఒక పెద్ద చాప్టర్ను పునరుద్ధరించుకుంది. Che Guevara, Fidel Castro, communism, classic కార్లు, సాల్సా డ్యాన్సులు, ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి సిగార్లు వంటివి ఇక్కడ చూడవచ్చు. ఇవన్నీ క్యూబా పేరు వినగానే గుర్తు వచ్చే అంశాలు. కానీ ఈ దేశం గురించి మనకు నిజంగా ఎంతవరకు తెలుసు? ఈ వీడియోలో మనం క్యూబా యొక్క చరిత్ర, సంస్కృతి, రాజకీయాలు, ప్రజల జీవితం, అదేవిధంగా పర్యాటక విశేషాల గురించి తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. క్యూబా చరిత్రను తెలుసుకోవాలంటే మనం దాదాపు 500 ఏళ్ల వెనక్కి వెళ్ళాలి. 1492లో క్రిస్టోఫర్ కొలంబస్ క్యూబా ద్వీపాన్ని కనుగొన్నాడు. ఆయన ఈ భూమిని మన దేశానికి చాలా విలువైన ఆస్తి అని వర్ణించాడు. అప్పటి నుండి స్పెయిన్ వలసవాదులు ఇక్కడకు వచ్చారు. స్థానిక తెగలైన టైనో ప్రజలను గులాములుగా మార్చి వారి సంస్కృతిని పూర్తిగా నాశనం చేశారు. దశాబ్దాల్లో గడిచాక ఆఫ్రికా నుండి లక్షలాది మంది గులాములను తీసుకువచ్చి చక్కెర తోటల్లో పనిచేయించారు. 1898లో స్పెయిన్ అమెరికా యుద్ధం జరిగింది. ఈ యుద్ధం తర్వాత స్పెయిన్ చేతుల నుండి క్యూబా బయటపడింది. అయితే స్వాతంత్రం వచ్చినా నిజంగా దేశం స్వతంత్రంగా పాలించబడలేదు. అమెరికా ప్రభావం ప్రారంభమైంది. రాజకీయంగా, ఆర్థికంగా క్యూబా ఒక సంపన్నుల రాజ్యంగా అయింది. కానీ సామాన్య ప్రజలకి అందుబాటులో ఉన్నది తక్కువే. 1953లో ఫిడెల్ కాస్ట్రో అనే యువ న్యాయవాది తిరుగుబాటు ప్రారంభించాడు. ఆయనతో పాటు ఉన్న చెగువేరా అనే అర్జెంటీనా డాక్టర్ కూడా ప్రజల మద్దతు పొందాడు. వీరి నాయకత్వంలో 1959లో బ్యాటిస్టా ప్రభుత్వాన్ని కూల్చివేశారు. ఇది కూడా క్యూబా చరిత్రలో తృప్తికరమైనటువంటి వాహనం కావడం ఒక విధానం అని చెప్పవచ్చు. కమ్యూనిజం అనేది చాలా ముఖ్యమైనదిగా ఇక్కడ మొదలైంది. తరువాత అమెరికా కంపెనీలను జాతీయీకరించారు. గులాముల ఉనికిని అంతం చేశారు. విద్య, ఆరోగ్యం ఉచితంగా అందించడం జరిగింది. కానీ ప్రజల అభిప్రాయ స్వేచ్ఛ, మీడియా స్వేచ్ఛ పాక్షికంగా నశించాయి. 1961లో అమెరికా క్యూబాపై ఆర్థిక పరిస్థితులు విధించింది. 1962లో సోవియట్ యూనియన్ క్యూబాలో అణు క్షిపణులు ఉంచేందుకు ప్రయత్నించింది. ఇది క్యూబాను మిసైలు క్రైసిస్కు దారితీసింది. ప్రపంచంలో మొత్తం యుద్ధ భయం మొదలైంది. అయినా కూడా క్యూబా తలవంచలేదు. ఫిడెల్ కాస్ట్రో మరణించే వరకు దేశాన్ని శక్తిగా నడిపించారు. అయితే 2008లో ఆరోగ్య కారణాల వల్ల ఫిడెల్ పదవికి రాజీనామా చేశారు. అతని సోదరుడు రావుల్ కాస్ట్రో పదవిని చేపట్టారు. తర్వాత 2018లో మిగెల్ డియాజ్ కనెల్ అధ్యక్షుడిగా నియమితుడయ్యాడు. క్యూబాలో రాజకీయం మారుతూనే ఉంది. కానీ ప్రజలు మాత్రం ఎప్పటికీ ఒకటే విషయాన్ని గౌరవిస్తున్నారు, అదే స్వాభిమానం. దీనిని ఎంతో గుర్తుపెట్టుకుంటూ ముందుకు సాగుతున్నారు అక్కడి ప్రజలు. అయితే క్యూబా చరిత్రలో ముఖ్యమైన ఘట్టం ఏమిటంటే ఫిడెల్ కాస్ట్రో అధికారంలోకి వచ్చిన తరువాత దేశాన్ని ఒక కమ్యూనిస్టు విధానంపై నడిపించాడు. కమ్యూనిజం అంటే ప్రభుత్వం ద్వారా దాదాపు అన్ని రంగాలను నియంత్రిస్తుంది. వ్యవసాయం, పరిశ్రమలు, విద్య, ఆరోగ్యం అన్ని ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటాయి. పౌరుల సొంత వ్యాపారాలు చాలా పరిమితంగా ఉంటాయి. రాజకీయంగా క్యూబాలో ఒకే ఒక రాజకీయ పార్టీ ఉంది, అదే కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ క్యూబా. ఇది దేశంలో అధికారికంగా అనుమతించబడినటువంటి ఏకైక పార్టీ. ప్రతి అధ్యక్షుడు, ప్రధాని లేదా మంత్రివర్గ సభ్యుడు ఈ పార్టీకి చెందిన వారే అయి ఉండాలి. ప్రజలకు ఓటు వేయడానికి అవకాశం ఉంది, కానీ ఎంచుకోవాల్సిన వ్యక్తులు అన్ని ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. ఇది ఒక రకమైనటువంటి నియంత్రణ పాలనగా చెప్పవచ్చు. ఫిడెల్ కాస్ట్రో 1959 నుండి 2008 వరకు పాలన అందించాడు. తర్వాత రావుల్ కాస్ట్రో 2008 నుండి 2018 వరకు పాలన అందించాడు. ప్రస్తుతం మిగెల్ డియాజ్ కనెలు అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన క్యూబాలో జన్మించి తొలి అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి వ్యక్తిగా చెప్పవచ్చు. కమ్యూనిస్టు పార్టీలో భిన్నమైన మార్పులు తీసుకురావడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు. 1961లో అమెరికా మరియు క్యూబా సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. అమెరికా క్యూబాపై ఆర్థిక ఆంక్షలు విధించింది. దీనిని ఎంబార్గో అంటారు. అంటే ఈ ఆంక్షల వల్ల విదేశీ పెట్టుబడులు ఆగిపోయాయి, ఆర్థిక స్థితి బలహీనమైంది, ప్రజలను అవసరమైన వస్తువులు దొరకకపోయే పరిస్థితి ఏర్పడింది. కానీ క్యూబా మాత్రం తల వంచలేదు. సోవియట్ యూనియన్ నుంచి సహాయం తీసుకుంటూ తాము తమ గౌరవాన్ని నిలబెట్టుకుంటున్నారు. ప్రజల అభిప్రాయం ప్రకారం మీడియా స్వేచ్ఛ, స్వతంత్ర భావనలు పరిమితంగా ఉన్నాయి. రాజకీయ విమర్శలపై నియంత్రణ ఉంది. స్వేచ్ఛగా మాట్లాడడం కొంత ప్రమాదకరంగానే అయ్యే అవకాశం ఉందని అక్కడి ప్రజలు ఆరోపణలు వ్యక్తం చేస్తున్నారు. ఆరోగ్యం ఉచితం, విద్య ఉచితం, నేరస్తుల సంఖ్య తక్కువ, ఇవన్నీ కూడా క్యూబాను ఒక గొప్ప ప్రభుత్వ పరిపాలనా వ్యవస్థగా చెప్పుతున్నాయి. అయితే కొన్ని మార్పులు మాత్రం 2010 తర్వాత ప్రారంభమయ్యాయి. అవి ఏమిటంటే, కొంతవరకు ప్రైవేటు బిజినెస్లను అనుమతించడం, టూరిజం రంగాన్ని అభివృద్ధి చేయడం, ఇంటర్నెట్ పరిమితంగా అందించడం మొదలుపెట్టారు. అయినా పూర్తి స్థాయి స్వేచ్ఛలు ఇంకా రాలేదు. ఇలా క్యూబా పాలన అనేది ఒకవైపు నిబంధనలు, నియంత్రణలు, మరోవైపు ప్రజల ఆరోగ్యం, విద్య, జీవిత స్థాయిని కాపాడే విధానంగా చెప్పవచ్చు. ఇలా క్యూబా దేశం తన రాజకీయ వ్యవస్థను కూడా పురోగతిలోకి తెచ్చుకుంది. ఇది ఉత్తర అమెరికా మరియు దక్షిణ అమెరికా మధ్య ఉన్నటువంటి సముద్ర ప్రాంతంలో ఉంది. పశ్చిమాన మెక్సికో, ఉత్తరాన అమెరికా, తూర్పున హైటీ, దక్షిణాన జమైకా ఉన్నాయి. క్యూబా ప్రధానంగా ఒక పెద్ద ద్వీపం మరియు దాని చుట్టూ ఉన్నటువంటి 4000కు పైగా చిన్న చిన్న ద్వీపాలతో ఏర్పడింది. అందుకే దీనిని ఆర్చిపెలాగో అని అంటారు.
క్యూబా యొక్క విస్తీర్ణం విషయానికి వస్తే సుమారు 1,10,000 చదరపు కిలోమీటర్లు ఉంటుంది. ఇది దాదాపు తెలంగాణ రాష్ట్రం కంటే చాలా పెద్దది. క్యూబాలోని బహుళ భూభాగం తక్కువ ఎత్తులో ఉంటుంది, కానీ మధ్యలో కొంత పర్వత ప్రాంతం కూడా ఉంటుంది. ముఖ్యమైనటువంటి పర్వతాలు ఇక్కడ ఏమి ఉన్నాయంటే సియరా మేస్ట్రా, అదేవిధంగా ఎస్కాంబ్రే మౌంటైన్స్ వంటివి ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఈ పర్వతాల్లోని విప్లవ యోధులు దాగి తిరుగుబాట్లు చేసిన చరిత్ర కూడా ఉంది. క్యూబాలో ఉష్ణమండల వాతావరణం ఉంటుంది. సగటున ఉష్ణోగ్రత 24 నుండి 29 డిగ్రీల మధ్య ఉంటుంది. సుమారు 7 నెలల పాటు వేసవికాలం ఉంటుంది. జూన్ నుండి నవంబర్ వరకు తుఫాన్ల సీజన్గా చెప్పవచ్చు. ఈ వాతావరణం పర్యాటకానికి అనుకూలంగా ఉంటుంది. అందుకే వందలాది మంది టూరిస్టులు ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారు. ఇక్కడ క్యూబా యొక్క రాజధాని నగరం హవానా. హవానా రాజధాని నగరం కావడంతో ఇది అతి పెద్ద నగరంగా కూడా ఉంది. ఇది క్యూబా సంస్కృతి, సంగీతం, చరిత్రకు కేంద్ర బిందువుగా చెప్పవచ్చు. ఇక్కడ మీరు క్లాసిక్ 1950ల కార్ల చూడవచ్చు. అదేవిధంగా కలర్ఫుల్ భవనాలు, సాల్సా మ్యూజిక్ వంటివి వీధుల్లో కనిపిస్తూ ఉంటాయి. సుమారు 1.1 కోట్ల మంది జనాభా ఉంది. జనాభాలో ఎక్కువ మంది హవానా మరియు ఇతర తీర ప్రాంత నగరాల్లో నివసిస్తూ ఉంటారు. జనాభా విషయంలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ఇది ఒక మిశ్రమ జాతుల దేశంగా చెప్పవచ్చు. ఇక్కడ యూరోపియన్ వంశావళి 65% ఉంటే ఆఫ్రికన్ మరియు మిశ్రమ జాతులు 30% ఉన్నాయి. అయితే ఇతరులు అంటే వేరొక దేశాలకు సంబంధించిన వారు 5% మంది ఉన్నారు. ఈ మిశ్రమత వల్లనే క్యూబాలో వేరు వేరు భిన్నత్వమైనటువంటి సంస్కృతులు ఉన్నాయి. క్యూబాలో అధికారిక భాష స్పానిష్, కానీ క్యూబన్ స్పానిష్ చాలా స్పీడ్గా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది యూనిక్ స్లాంగ్ ఉంటుంది. ఇక్కడ కొంతమంది ప్రజలు ఆంగ్లం కూడా మాట్లాడుతారు. అయితే ముఖ్యంగా టూరిజం విషయంలో మాత్రం ఇంగ్లీషే మాట్లాడడం చూడవచ్చు. ప్రధానంగా ఇక్కడ క్యాథలిక్ క్రిస్టియానిటీ ముఖ్యమైనటువంటి రిలీజియన్గా ఉంది. కొంతమంది శాంటేరియా అనే ఆఫ్రికన్ ఆధారిత మతాన్ని కూడా పాటిస్తూ ఉంటారు. ఇలా ఆధ్యాత్మికతకు ప్రాధాన్యత ఇస్తుంటారు క్యూబా ప్రజలు. అక్షరత శాతం 99% పైగానే ఉంది. విద్యా వ్యవస్థ ఉచితం మరియు బలమైనది కూడా. ఇక్కడ ఆయుష్కాలం 78 సంవత్సరాలు ఉంటుంది. జనాభా పెరుగుదల రేటు చాలా తక్కువ. యువత ఎక్కువగా విదేశాలకు వెళ్తూ ఉంటారు. ఈ విధంగా ఇక్కడ అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి కొంచెం వెనుక అడుగులు వేస్తుంది క్యూబా దేశం. క్యూబా వంటకాల్లో ముఖ్యమైనవి బియ్యం, సలాడ్లు, బీన్స్, పులి మాంసం వంటివి చూడవచ్చు. అదేవిధంగా చేపలు ప్రత్యేకంగా ఇక్కడ చేస్తూ ఉంటారు. అయితే క్యూబా ప్రజలు సాధారణంగా సాదాసీదిగా, అదేవిధంగా కుటుంబ కేంద్రంగా జీవిస్తూ ఉంటారు. వీధుల్లో పిల్లలు ఆటలు ఆడటం, అదేవిధంగా చాలా అద్భుతమైనటువంటి విద్యా వ్యవస్థ ఇక్కడ ఉంది. ప్రపంచంలోనే అత్యధికమైనటువంటి విద్యా వ్యవస్థ కలిగినటువంటి దేశాల్లో ఇది కూడా ఒకటి.
ఇక్కడ విద్య కూడా ఉచితం మరియు అత్యధిక ప్రయాణాలు వల్ల అద్భుతమైనటువంటి వాతావరణం ఉంటుంది. అందువల్ల సాంఘిక సేవల్లో దేశం గౌరవప్రదమైన స్థానం కలిగి ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.